అమ్మయ్య, హెచ్ వన్ బి వీసాల విషయంలో ఫుల్ క్లారిటీ వచ్చేసింది. హెచ్ వన్ బి వీసాల విషయంలో లక్ష డాలర్ల ఫీజు అంటూ రోజుకో మాట పూటకో పాట పాడి నానా గందరగోళం చేసేసి మొట్టమొదటి అమెరికా ప్రెసిడెంట్ గా బ్యాడ్ నేమ్ తెచ్చుకున్నారు ట్రంప్. హెచ్ వన్ బి వీసాల ఫీజులు పెంచి అందరి ఫ్యూజులు ఎగరగొట్టేశాడు మిస్టర్ ట్రంప్. ఇప్పుడు ఆయనే హెచ్ వన్ బి వీసాల విషయంలో ఒక క్లారిటీ ఇచ్చాడు. అది ఇండియన్ స్టూడెంట్స్ కి, ఆ వీసా మీద అమెరికాలో ఉద్యోగం చేసే వాళ్ళకి నిజంగా గుడ్ న్యూసే. అదేంటో ఒకసారి ఇప్పుడు డీటెయిల్డ్ గా చూద్దాం. తాను పక్కా లోకల్ అని చెప్పుకుంటూ ఉంటారు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్. దానికి తగ్గట్లే అమెరికా ప్రయోజనాలే తనకు ఫస్ట్ అని మహా మాటలు లేకుండా కుండ బద్దలు కొట్టేస్తుంటాడు. ఇప్పుడు హెచ్ వన్ బి వీసాల విషయంలో పక్కా లోకల్ ఫార్ములాతో ముందుకొచ్చారు ట్రంప్. బయట నుంచి అంటే విదేశాల నుంచి వచ్చే వాళ్ళకి లక్ష డాలర్ల ఫీజు, లోకల్స్ కి మాత్రం నో ఫీజు అంటున్నారు ట్రంప్. ఇప్పటిదాకా ఈ హెచ్ వన్ బి వీసాపై లక్ష డాలర్ల ఫీజు అంటే సుమారు ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ఎవరు చెల్లించాలి, ఎవరు చెల్లించక్కర్లేదు అనే దానిపై చాలా సందేహాలు, గందరగోళాలు నెలకొన్నాయి. అసలు ముందుగా ఈ లక్ష డాలర్ల హెచ్ వన్ బి వీసా ఎవరికి వర్తిస్తుందో చూద్దాం. So H one B visa దరఖాస్తు ఫీజు లక్ష డాలర్లు అంటే మన కరెన్సీలో సుమారు ఎనభై ఎనిమిది లక్షలు. సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ ఫీజు అమల్లోకి వచ్చింది. అమెరికాకి వెలుపల ఉండి కొత్తగా హెచ్ వన్ బి వీసా కోసం దరఖాస్తు చేసుకునే వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. హెచ్ వన్ బి స్టేటస్ లో లేని విదేశీ ఉద్యోగులకి మాత్రమే వర్తిస్తుంది. విదేశీ ఉద్యోగులు నియమించుకునే కంపెనీలపై ఈ ఫీజు భారం ఉంటుంది. ఇక గూగుల్ లాంటి అమెరికన్ కంపెనీలకి ఈ ఫీజు నుంచి మినహాయింపు ఉంది. టీసీఎస్ లాంటి భారతీయ కంపెనీలపై మాత్రమే ఈ భారం పడబోతుంది. అంటే ఆల్రెడీ అమెరికాలో చదువుకుంటూ ఉద్యోగం చేసే వాళ్ళకి ఈ కొత్త ఫీజు పెంపు ఉండదు. విదేశాల నుంచి అమెరికాకి ఉద్యోగం కోసం హెచ్ వన్ బి వీసాపై వెళ్లే వాళ్లకు మాత్రమే ఇది వర్తిస్తుందన్నమాట. ఇక ఎఫ్ వన్ స్టూడెంట్ వీసా మీద అమెరికాలో చదువుకునే Indian students first target H one B visa సంపాదించి ఉద్యోగంలో చేరడం. అయితే అమెరికాలో చదువుకునే ఇండియన్ స్టూడెంట్స్ కి ఈ H one B visa fee విషయంలో గుడ్ న్యూస్ ఏంటి, ఆ గుడ్ న్యూస్ ఏంటి ఇప్పుడు ఒకసారి చూద్దాం. సో అమెరికాలో చదువుకునే ఇండియన్ స్టూడెంట్స్ కి చదువు తర్వాత అక్కడే ఉండి హెచ్ వన్ బి వీసా వేటతో ఉద్యోగాల బాటలో ఉండే వాళ్ళకి ఇది ఒక రకంగా ఉపయోగకరమే. ఎఫ్ వన్ వీసాపై అమెరికాలో చదువుకునే ఇండియన్ స్టూడెంట్స్ వీళ్ళు హెచ్ వన్ బి వీసా కోసం దరఖాస్తు చేసుకుంటే ఈ లక్ష డాలర్ల ఫీజు చెల్లించక్కర్లేదు. ఓపీటీ లేదా స్టెమ్ ఓపీటీ ఎక్స్టెన్షన్ పై పనిచేసే స్టూడెంట్స్ కి కూడా మినహాయింపించారు. ఇక స్టూడెంట్స్ తమ హెచ్ వన్ బి దరఖాస్తు ప్రాసెసింగ్ అవుతున్న కాలం అంటే మూడేళ్ల పాటు అమెరికాలో ఉండి పనిచేసుకోవచ్చు. ఎల్ వన్ వీసా హోల్డర్లు హెచ్ వన్ బి వీసాపై అమెరికాలో పనిచేసే ఉద్యోగులు కూడా ఈ ఫీజు కట్టాల్సిన పని లేదు. సో అమెరికాలో చదువుకునే మన స్టూడెంట్స్ కి, భవిష్యత్తులో అక్కడికి వెళ్లే విద్యార్థులకి ట్రంప్ గుడ్ న్యూసే చెప్పారు. ఇప్పుడు ఈ లక్ష డాలర్ల ఫీజు ఎవరు చెల్లించాల్సి వస్తుందో ఆ వివరాలు కూడా చూద్దాం.
H one B visa processing టైంలో అమెరికాను విడిచి వెళ్లిన విద్యార్థులు తిరిగి వచ్చేందుకు ఈ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఎఫ్ వన్ వీసా స్టేటస్ ని కోల్పోయి ఆ తర్వాత విదేశాల నుంచి హెచ్ వన్ బి వీసాకు అప్లై చేస్తే వాళ్ళు కూడా లక్ష డాలర్లు చెల్లించాల్సిందే. సో అమెరికాలో చదువుకునే విద్యార్థులు, చదువు పూర్తయిన వాళ్ళు తమ H one B visa process పూర్తయ్యే వరకు అమెరికాలోనే ఉండాలంటున్నారు నిపుణులు. ఇప్పటికే హెచ్ వన్ బి వీసా ఉన్నవారు అత్యవసర పనుల నిమిత్తం స్వదేశం లేదా ఇతర దేశాలకు వెళ్లి తిరిగి రావడంపై ఎటువంటి ఇబ్బందులు లేవని అమెరికన్ గవర్నమెంట్ స్పష్టం చేసింది. ఇక హెచ్ వన్ బి వీసా దరఖాస్తు ఫీజు బాంబుతో విదేశీ విద్యార్థుల్ని అమెరికా బెదరగొడుతుంటే కెనడా మాత్రం రారమ్మంటూ పిలుస్తోంది. మరోవైపు టీసీఎస్, వాల్మార్ట్ లాంటి కంపెనీలు అమెరికాలోని తమ ఆఫీసుల్లో విదేశీ ఉద్యోగుల నియామకాలకి ఇప్పటికే ఫుల్ స్టాప్ పెట్టేశాయి.